నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అడూప అనుపమ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
అనుపమ గారు, ఇప్పుడు అడగబోతున్న క్వశ్చన్, మన ఇద్దరము లేడీస్, ఆడవాళ్ళము.
అవును.
అసలు అంటే అది మాట్లాడడం కరెక్టా కాదో తెలియదు కానీ జనరల్గా ప్రతి ఒక్కరము అనుకుంటూ ఉంటాం.
అవును.
పెద్దవాళ్ళు కూడా దీనికి సంబంధించి ఒక సామెత చెప్తారు. ఏంటి అంటే కరెక్ట్గా చెప్పడం రాదు, బట్ అబ్బాయిలు అయితే ఎంతమంది అయినా ఒక దగ్గర ఉండగలుగుతారు కానీ నాలుగు కొప్పులు మాత్రం ఒక దగ్గర ఉండలేవు. అంటే ఆడవాళ్ళు మాత్రం నలుగురు ఒక దగ్గర ఎక్కువసేపు ఉండలేరు, ఉన్న జుట్లు జుట్లు పట్టుకొని గొడవ పెట్టుకునేదాకా వెళ్తారు అని చెప్పి.
అవును. అవును.
అయితే అసలు ఏంటి, ఆడవాళ్ళకు ఆడవాళ్ళే శత్రువులా? ఇంట్లో తీసుకుంటే అత్తా కోడళ్ళు గొడవలు, తోటి కోడళ్ళు గొడవలు, ఇట్లా అంటే ప్రతి దగ్గర కూడా ఫ్రెండ్స్ కావచ్చు, కొలీగ్స్ కావచ్చు, ఎక్కువగా ఆడవాళ్ళకి ఆడవాళ్ళకే శత్రుత్వం వస్తుంది.
అవును. అవును.
ఎందుకని ఆడవాళ్ళకి ఆడవాళ్ళు ఎందుకు శత్రువులు అవుతారంటారు?
చాలా మంచి టాపిక్. కాకపోతే ఇది కొద్దిగా సెన్సిటివ్ టాపిక్ కూడా.
అవును.
ఎందుకంటే ప్రతి ఒక్కరింట్లో ఇవి కామన్ ప్రాబ్లమ్స్ అన్నమాట. మనం ఐడెంటిఫై చేసుకుంటే కొంతమంది ఏంటంటే చెప్పుకుంటారు, కొంతమంది చెప్పుకోలేక వాళ్ళలో వాళ్ళే మదన పడుతూ ఉంటారు. నాకు తెలిసినంత మట్టికి నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే నాకు కూడా కొద్దిగా కొన్ని దెబ్బలు పడ్డాయి అన్నమాట ఈ విషయంలో.
ఓకే.
అంటే ప్రొఫెషనల్గా కూడా కొన్ని ఫేస్ చేయాల్సి వచ్చింది నాకు. సో ఏంటంటే బేసికల్గా వాళ్ళలో ఉన్న క్వాలిటీస్ని ఐడెంటిఫై చేసుకోలేకపోవడం, అంటే వాళ్ళకి ఏం బ్లెస్సింగ్స్ ఉన్నాయి అనేది ఐడెంటిఫై చేసుకోలేకపోవడం. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు అనుపమ విజిత అవ్వలేదు, విజిత అనుపమ అవ్వలేదు.
అవును.
మీకంటూ ఒక యునీక్నెస్ ఉంటుంది, నాకు ఒక యునీక్నెస్ ఉంటుంది.
వాస్తవం.
ఇప్పుడు నేను మీ రూపం చూసి నేను మిమ్మల్ని ఈర్ష్యపడినంత మాత్రాన మీ రూపం నాకు వచ్చేది అంతే కదా.
అవును. అంతే అంతే.
లేకపోతే మీరు మాట్లాడే దాన్ని బట్టి నేను చూసి ఆనందించాలి తప్ప ఈర్ష్యపడినంత మాత్రాన నాకేమి బెనిఫిట్ అవ్వదు అక్కడ.
కరెక్ట్.
నాలో ఉన్న క్వాలిటీస్ని నేను ఐడెంటిఫై చేసుకొని మీలో ఉన్న క్వాలిటీస్ని ఏదన్నా ఒక మంచి పాయింట్ నాకు నచ్చింది అనుకోండి, దాన్ని నేను ఎంబ్రేస్ చేయాలి, హ్యాపీగా ఫీల్ అవ్వాలి. హ్యాపీగా ఫీల్ అయ్యి అరే ఈవిడ ఇలా చేస్తున్నారు కదా, ఈవిడిని చూసి నన్ను నేను కొద్దిగా చేంజెస్ చేసుకుంటే నేను కూడా బెటర్గా పర్ఫామ్ చేయడానికి ఉంటుంది కదా అని చెప్పి ఒక చిన్న ఆలోచన మన మనసులో వచ్చిన రోజు ఈ ఈర్ష్య, అసూయ ఇలాంటివి రాకుండా ఉంటాయి. First point. ఇంకొకటి ఏమవుతుందంటే బ్లెస్సింగ్స్ని మనం ఐడెంటిఫై చేసుకోలేకపోవడం. ఎందువల్ల అంటే కంపారిజన్స్ ఎక్కువ చేసుకుంటూ ఉంటాం.
అవును.
ఇప్పుడు బయటికి ఫిజికల్గా ఒక మనిషి కనపడతారు, వాళ్ళు చాలా నవ్వుతూ హ్యాపీగా కనబడినంత మాత్రాన వాళ్ళు నిజంగా అంత హ్యాపీగా ఉన్నారని చెప్పి కూడా గ్యారంటీ లేదు. ఎందుకంటే ప్రతి ఒక్క జీవి, అది ఆడ కానీ మగ కానీ, వాళ్ళు ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ వాళ్ళ నిత్య జీవితంలో ఖచ్చితంగా ఫేస్ చేస్తూనే ఉన్నారు ఏదో ఒక కారణంగా.
అవును.
అది పర్సనల్ మ్యాటర్స్ అవ్వచ్చు, ప్రొఫెషనల్ మ్యాటర్స్ అవ్వచ్చు, లేకపోతే ఇతర ఇతర ఏదైనా స్ట్రెస్ రీజన్స్ కోసం అవ్వచ్చు. కాకపోతే అన్ని కొంతమంది విషయాలు బర్డన్గా ఫీల్ అవుతారని చెప్పి కూడా కొన్ని పబ్లిక్లో పెట్టుకోలేరు.
అవును.
Public in the sense family మట్టుకు కూడా వాళ్ళు షేర్ చేసుకోలేరు.
షేర్ చెయ్యరు. అవును. వాళ్ళలో వాళ్ళే బాధపడుతూ ఉంటారు.
వాళ్ళల్లో వాళ్ళే బాధపడుతుంటారు. ఇప్పుడు కామన్గా ఇప్పుడు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువైపోయింది కాబట్టి ఒక వ్యక్తి ఒక ఫోటో దిగి వాళ్ళ హస్బెండ్తో కానివ్వండి, వాళ్ళ పిల్లలతో కానివ్వండి, ఎస్పెషల్లీ లేడీస్ హ్యాపీగా ఒక ఫోటో దిగి పెట్టినారనుకోండి, ఎదుటి వాళ్ళ ఫ్యామిలీలో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే అది పక్కన పెట్టేసేసి వీళ్ళపైన పడి ఇచ్చేస్తూ ఉంటారు, అంటే ఈర్ష పడుతూ ఉంటారు.
అవును. వాస్తవం. హ్మ్.
కానీ మనకు తెలీదు వాళ్ళు బ్యాక్గ్రౌండ్లో ఏం స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు అనేది మనకు ఎవరికి తెలీదు వాళ్ళు ఓపెన్ అప్ అయి చెప్పుకునేంత వరకు.
అవును.
సో ఇవి కొద్దిగా నేను నోటీస్ చేసిన పాయింట్స్ అన్నమాట. సో వాళ్ళని మనల్ని మనము సమర్థించుకోవాలి. ఏంటంటే మనకి ఏం బ్లెస్సింగ్స్ ఉన్నాయి, మనకున్న స్ట్రెంగ్స్ ఏంటి, మనకి ఏ శక్తి ఉంది, ఆ శక్తిని బట్టి మన ధైర్య సాహసాలని బట్టి మనము ముందుకు ఎలా వెళ్ళాలి.
హ్మ్. వెళ్ళ
ఎందుకంటే నేను ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ నేను ఎప్పుడైతే ఐడెంటిఫై చేసుకొని నన్ను నేను ప్రేమించుకుంటాను. సెల్ఫ్ లవ్ చాలా కీ అండి ఇక్కడ.
అవును.
చాలా మంది సెల్ఫ్ లవ్ చేసుకోరు.
హ్మ్.
మనల్ని మనం అద్దంలో చూసుకున్నప్పుడు మన లోపాలు ఏంటి, మన గుడ్ క్వాలిటీస్ ఏంటి, ఇవి మనం ఐడెంటిఫై చేసుకున్న రోజు ఏమవుతుందంటే, అరే నేను ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ అవతల వ్యక్తి కూడా ఫేస్ చేస్తుండొచ్చు కదా, నేను వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టాలి, వాళ్ళని చూసి నేను ఎందుకు జెలసీ ఫీల్ అవ్వాలని చెప్పి ఆ చిన్న ఆలోచన వచ్చిన రోజు ఆడవాళ్ళకి ఆడవాళ్ళు శత్రువులు కాకుండా ఉంటారు.
అవును.
ఇంకొకటి ఏంటంటే మనము లేడీస్కి, ప్రతి ఒక్క లేడీకి ఇది రిలేట్ అవుతారని అనుకుంటున్నాను, వయసుతో సంబంధం లేదు ఇక్కడ.
అవును. అవును.
వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఉన్నప్పుడు ఒక నమ్మకమైన వ్యక్తి కావాలనుకుంటారు ప్రాబ్లమ్ షేర్ చేసుకోవడానికి, బయటికి వెళ్ళి ఓపెన్ అప్ అయ్యి రిలీవ్ చేసుకోవడానికి.
హ్మ్.
సో కొంతమంది కొన్నిసార్లు ఏమవుతుందంటే ఒక వ్యక్తిని నమ్ముతారు, పైనుంచి చూసి నమ్ముతారు, వెళ్ళి చెప్పుకుంటారు ప్రాబ్లం. చెప్పుకున్న తర్వాత ఈ అవతల వ్యక్తి ఎలా అయిపోతుందంటే, అబ్బా నాకు ఈ ప్రాబ్లమ్స్ లేవు కదా, నేను హ్యాపీగా ఉన్నాను అని చెప్పి అప్పుడు కొద్దిగా వీళ్ళ గురించి తక్కువ చేసి మాట్లాడడము.
అవును.
ఆ తక్కువ చేసి మాట్లాడడం వల్ల ఏమవుతుందంటే వీళ్ళేమనుకుంటారంటే నాకు సపోర్ట్ చేస్తున్నారు కదా అని చెప్పి ఒక డూప్లిసిటస్ మైండ్ సెట్ వచ్చేస్తుంది.
సపోర్ట్ చేస్తా. అవును.
వీళ్ళు ఎంతో నమ్మకంగా మీకు వచ్చే ఒక పర్సనల్ మ్యాటర్ని షేర్ చేసుకున్నప్పుడు అది మీరు అంతే గుప్తంగా పెట్టుకోవడం అనేది కూడా మనకి చాలా ఇంపార్టెంట్ అయిపోతుంది.
అవును.
అది మీరైనా అవ్వచ్చు, నేనైనా అవ్వచ్చు. మీరు నా దగ్గరకు వచ్చే
<clears throat> ఇప్పుడు ఇదే పెద్ద సమస్య. నా బెస్ట్ ఫ్రెండ్ గదా అని చెప్పి ఎవ్రీథింగ్ షేర్ చేసుకుంటే నాకు కొంచెం రిలాక్స్ అనిపిస్తుంది అని చెప్పి షేర్ చేసుకొని, అది నలుగురికి వాళ్ళు చెప్పి, దానివల్ల పెద్ద పెద్ద గొడవలయ్యి, చాలా ఇబ్బందులు పడ్డ వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ప్రస్తుతం అవి జరుగుతూనే ఉన్నాయి కూడా.
చాలా ఫ్యామిలీస్ పాడైపోయినాయండి దీనివల్ల.
అవును. అవును.
ఇప్పుడు మీరు అన్నట్టు అత్త కోడలికి పడదు, అది మనకి కొన్ని సంవత్సరాల నుంచి అది కొనసాగుతూనే ఉంది.
కొనసాగుతూనే ఉంటుంది.
దాన్ని మనం ఏం మార్చలేము.
అవును.
ఎందుకంటే అత్తగారు అయినప్పుడు ఆవిడ అనుకోవాలి ఏంటంటే, నేను కూడా ఒకప్పుడు కోడలనే కదా, నేను ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను, నేను ఫేస్ చేశాను కాబట్టి నా కోడలు ఇలా ఫేస్ చేయొద్దు అని చెప్పి ఆలోచన ఆవిడలో రావాలి.
అవును.
అండ్ ఇక్కడ అత్తగారే కదా అని చెప్పేసేసి ఈ అమ్మాయికి కూడా ఉండాలి. నేను ఇక్కడ ఇద్దరిని పాయింట్ ఔట్ చేస్తున్నాను, ఒకరిని బయస్డ్‌గా కాకుండా.
అవును. అంతేలేండి. అంటే రెండు వైపులా కొన్ని సందర్భాల్లో ఒక సైడ్ ఉండొచ్చు, కొన్ని సందర్భాల్లో రెండు సైడ్లు ఉండొచ్చు.
అవును. ఆ! సో, ఇక్కడ ఏమవుతుందంటే మన కూతురే కదా అని వాళ్ళు అనుకోవాలి. మన అమ్మ లాంటిదే కదా అని వీళ్ళు అనుకోవాలి.
వాస్తవం.
అక్కడ అది జరిగినప్పుడు ఆ డైనమిక్స్ చేంజ్ అయిపోతది. ఇప్పుడు ఇద్దరు ఆడవాళ్ళు కొట్టుకునే బదులు ఆ ఇద్దరు ఆడవాళ్ళు కలిసి ఒక మంచి కార్యక్రమం కోసము ముందుకు అడుగు వేస్తే అసలు ఎంత ఫెమినిజం ముందుకొస్తదో ఒకసారి ఇమాజిన్ చేయండి.
అవును.
ఎంత మంది లైఫ్స్ సెట్ అవుతాయంటే, మంచి ఇన్‌ఫ్లుయెన్సర్స్ ఉన్నారు మనకి. మంచి టీచర్స్ ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు. ఎంత అంటే ఒక స్త్రీ శక్తిని మనము ఇంక్రీజ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంత మేల్ డామినెంట్ సొసైటీలో ఆ వుమెన్ ఎంపవర్‌మెంట్ అంటే అదేదో చేసేయడం కాదు.
అవును.
అది ఫ్యాన్సీ వర్డ్ యూజ్ ఉంది కదా అని యూజ్ చేయడం కాదు.
అవును.
దానికి బదులు ఇంట్లో ఉన్న లేడీస్ తోటి మనం ఫస్ట్ మొదలు పెట్టుకొని, బయటికెళ్ళినప్పుడు కలిసి మనము అచీవ్ చేయడానికి ముందుకెళ్తే ఆ కలెక్టివ్‌నెస్ మనము తీసుకొచ్చిన వాళ్ళం అవుతాము. సొసైటీ అక్కడి నుంచే చేంజ్ అవుతది. సొసైటీ చేంజ్ అవ్వాలి, నాకు ఎదుటి వాళ్ళు నాకు అంత మంచి చేయాలంటే ఫస్ట్ మనలో నుంచి చేంజెస్ రావాలి.
మనం చేంజ్ అవ్వాలి.
మనం ఎప్పుడైతే సెల్ఫ్ లవ్ అనేది మనము అలవాటు చేసుకుంటామో, ఆ ఎంపతి అంటే దయ, కరుణ, స్త్రీకి చాలా దయ, కరుణ ఎక్కువ ఉంటుంది అంటారు.
కరెక్ట్.
ఓర్పు ఎక్కువ ఉంటుంది అంటారు. కానీ ఆ ఓర్పే లేకుండా సీక్రెట్స్ షేర్ చేసినంత మాత్రాన మన పర్సనల్ లైఫ్‌లో ఆ ప్రాబ్లమ్ అవ్వట్లేదు అని అంటే, ఎదుటి వ్యక్తి వచ్చి మనకి సీక్రెట్స్ షేర్ చేసినప్పుడు అది అంతే రెస్పాన్సిబుల్‌గా మనలో నిక్షిప్తమైపోయి మనం చచ్చిపోయేంత వరకు ఆ సీక్రెట్ మనతోనే ఉండాలి.
అవును. ఉండాలి.
కానీ ఎదుటి వాళ్ళకి అది ఏదో పని కట్టుకొని ఫోన్స్ చేసేసి ఈవిడ ఇట్లా అంట, ఆవిడ అట్లా అంట, వీళ్ళు ఇలా జరుగుతుందంట వీళ్ళ ఫ్యామిలీలో, అదొక గాసిప్ లాగా మారకుండా ఉండి వాళ్ళ ఫ్యామిలీని ఇంకా ఫర్దర్‌గా మనము మెంటల్ స్ట్రెస్ క్రియేట్ చేయడం వల్ల, ఇక్కడ ఒక ఆస్ట్రాలాజికల్ రీజనింగ్ చెప్తాను నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా అంటే స్త్రీని మనము జనరల్‌గా ఆస్ట్రాలాజికల్ పరంగా శుక్రుడితో కనెక్ట్ చేస్తాం. అంటే శుక్రుడు అంటే ఏంటంటే లక్ష్మీదేవితోని కూడా మనము రిలేట్ చేస్తాం అన్నమాట. సో, ఎప్పుడైతే మనము ఎదుటి స్త్రీని చూసి మనము ఈర్ష్య పడడము ఇట్లాంటివి మనం చేయడం స్టార్ట్ చేస్తే, నెగటివిటీగా మనం చేయడం స్టార్ట్ చేస్తే.
ఓకే.